Hi friends, Lucknow నగరంలో సాయంత్రం సమయం కావడంతో రోడ్డు పక్కన సందడి నెలకొంది. మార్కెట్లో విపరీతమైన రద్దీ నెలకొంది. రకరకాల పండ్లు, తినుబండారాలు అమ్మే వ్యాపారస్తులు కస్టమర్లను ఆకట్టుకునే పనిలో ఉన్నారు. ఇక అక్కడే పక్కనే ఉన్న ఓ పానీపూరి బండి వద్ద సాధారణంగా కనిపించే ఒక మహిళ నిలబడి ఉంది. ఆమె సామాన్యమైన కాటన్ చీరను ధరించి పెద్ద కళ్ళద్దాలు పెట్టుకుని నెత్తి మీద కొంగు కప్పుకొని నిలబడి ఉంది. ఆమె చూడ్డానికి ఒక సాధారణ గృహిణిలా మార్కెట్లో సరుకులు కొనడానికి వచ్చిన మహిళలాగా కనిపించింది. కానీ అక్కడున్న వారంతా ఎవరూ ఊహించలేదు ఆమె నగరానికి చెందిన ఒక కలెక్టర్ అని. ఆమె వేషం మార్చుకొని ప్రజల సమస్యలను అర్థం చేసుకోవడానికి, వారి జీవితాలను దగ్గర నుండి గమనించేందుకు అక్కడికి వచ్చిందని ఎవరికీ తెలియదు. ఇక ఆ మేడం పానీపూరి బండి వద్దకు వెళ్ళి పానీపూరి ఆర్డర్ చేస్తూ ఇలా అంది, అన్నగారు నాకు పానీపూరి ఇవ్వండి, అందులో కాస్త ఎక్కువ కారం వేసి ఇవ్వండి అని చెప్పింది. దీంతో పానీపూరి అమ్మే వ్యక్తి చిన్న చిరునవ్వుతో నవ్వి, సరే మేడం, చాలా రుచిగా చేసిస్తా అని అతను పానీపూరిలో కారంగా ఉండే మసాలా నీళ్లు నింపి ఆమెకు అందించాడు. ఇక పానీపూరి తిన్న ఆమె, వారెవా, ఇది నిజంగా చాలా రుచిగా ఉంది, ఇంకొన్ని పానీపూరీలు పెట్టండి అని అతనితో చెప్పింది. ఆమె పానీపూరి అమ్మే వ్యక్తి యొక్క కష్టాన్ని, అతని మంచి చెడులను గమనిస్తూ, అతడు ఎంత సమర్థవంతంగా పనిచేస్తున్నాడో గమనిస్తూ ఉంది. అయితే ఇంతలో అకస్మాత్తుగా అక్కడున్న వాతావరణం అంతా మారిపోయింది. ఓ నలుగురు పోలీసులు బైక్లపై అక్కడికి వచ్చారు. వారి యూనిఫామ్ అంతా దుమ్ముతో నిండి ఉంది. వారి నడక తీరు చూసిన వాళ్లకు భయంకరమైన బాహుబలులు వచ్చినట్లే అనిపించింది. అందులో నుంచి ఒక కానిస్టేబుల్ కోపంగా పానీపూరి బండి వద్దకు వచ్చి, అరే నీ బండి ఇక్కడ ఎందుకు పెట్టావు? ఎన్నిసార్లు చెప్పా నీకు రోడ్డు మీద బండి పెట్టొద్దని, కానీ నువ్వు మాత్రం మళ్ళీ ఇక్కడే బండి పెట్టావు, ఎంత ధైర్యం నీకు అంటూ ఆ పానీపూరి అమ్ముతున్న వ్యక్తిని బూతులు తిట్టాడు. దీంతో పానీపూరి అమ్మే వ్యక్తి మాట్లాడుతూ, సార్ మేము చాలా పేదవాళ్ళం, మేము ఈ పని చేయనిదే మా కుటుంబం గడవదు, దయచేసి మమ్మల్ని వదిలేయండి సార్ అంటూ చేతులు జోడించి ఏడుస్తూ వేడుకున్నాడు. కానీ ఆ పోలీస్ మాత్రం అతను చెప్పేది అస్సలు వినే మూడ్లో లేడు. అతను చెప్పేది వినకుండా ఒక్కసారిగా తన బూటుకాళ్లతో ఆ పానీపూరి బండిని తన్నాడు. దాంతో బండిలో ఉన్న మొత్తం పానీపూరులన్నీ కింద పడిపోయాయి. ఒక్కసారిగా జరిగిన ఈ సంఘటనతో అక్కడ జనాలందరూ గుమిగూడి నిల్చుండిపోయారు. కానీ ఎవరు కూడా ఏమీ అనే సాహసం చేయటం లేదు. ఇక మరోవైపు అక్కడే ఉన్న మేడం మాత్రం ఈ దృశ్యాన్ని చూసి కోపంతో గట్టిగా అరుస్తూ, ఇదేం పద్ధతి, మీ పద్ధతి ఏమీ బాగలేదు, ఓ పేదవాడి జీవనోపాధిని ఇలా నాశనం చేయడం ఏంటి అని ప్రశ్నించింది. దీంతో ఆ పోలీస్ ఆమెను పైనుంచి కిందకి ఎగాదిగా చూస్తూ హేళనగా నవ్వుతూ ఇలా అన్నాడు, ఓహో వచ్చిందండి వయ్యారి, కొత్త సామాజిక సేవకురాలు అంటూ, ఓ మేడం ముందు మీరు ఇంటికెళ్ళండి, ఇది మాకు సంబంధించిన వ్యవహారం, ఇందులో మీరు జోక్యం చేసుకోకండి అన్నాడు. కానీ ఆ మేడం ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. ఆమె దీర్ఘంగా శ్వాస తీసుకుని, కఠినమైన స్వరంతో ఇలా అంది. పేదలపై అత్యాచారం చేయటం ఏం న్యాయం? పేదలపై అధికారాన్ని చూపించడం ఏం న్యాయం? ఏ చట్టం చెప్పింది మీకు ఎలా చేయమని అని ప్రశ్నించింది పోలీసులకు. ఆమె ఇచ్చిన సమాధానం ఏమాత్రం నచ్చలేదు. దీంతో కోపంతో ఊగిపోయిన ఆ పోలీస్ సహనం కోల్పోయి ఆమెను గట్టిగా చెంపదెబ్బ కొట్టాడు. అక్కడున్న వారంతా ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయారు. ఎవరికీ ఏమీ అర్థం కావడం లేదు. ఎందుకంటే అతను ఎంత బలంగా కొట్టాడంటే అతను కొట్టిన దెబ్బకు మేడం కళ్ళద్దాలు నేలపై పడిపోయాయి. ఆమె ముఖమంతా ఎర్రబడింది. అక్కడున్న జనమంతా అవాక్కయి అలాగే నిలబడి చూస్తున్నారు. ఎవరికీ నమ్మశక్యంగా అనిపించడం లేదు. ఈ పోలీస్ ఏంటి, మహిళను కొట్టడం ఏంటి అని అనుకున్నారు అక్కడ ఉన్న వారంతా. కానీ పోలీస్ వాళ్ళు దీని గురించి పెద్దగా పట్టించుకోలేదు. ఇక ఒక పోలీస్ ముందుకు వచ్చి, వచ్చిందయ్యా వయ్యారి, చట్టం గురించి మాకు నేర్పించడానికి, నడువు పోలీస్ స్టేషన్కి అంటూ ఆమెను చెయ్యి పట్టుకుని లాక్కొచ్చి ప్రయత్నం చేశాడు. ఇక అప్పుడే మేడం తన నిజస్వరూపాన్ని బయట పెట్టాలనుకుంది. కానీ ఆమె ఆలోచించి ఆగిపోయింది. ఒకవేళ నేను ఇప్పుడే నిజం చెప్పేస్తే మీరు భయపడి వెళ్ళిపోతారు. కానీ నేను ఈ నిజం తెలుసుకోవాలి. అదేంటంటే సామాన్య జనంతో పోలీసులు ఎలా వ్యవహరిస్తారు అనేది. కాబట్టి నేను ఇలాగే నా నటనను కొనసాగిస్తాననుకుని ఆమె వాళ్ళని ఏమీ అనకుండా అలాగే ఉండిపోయింది. ఇక పోలీసులు ఆమె చేతికి తాళాలు వేసి ఆమెను ఏడ్చుకుంటూ జీపులో ఎక్కించారు. దారిలో వెళ్తున్నప్పుడు పోలీసులు తీరు మరింత హేయంగా మారింది. అరే, ఈ మహిళను చూడండి ఎంత ఫాస్ట్గా ఉందో, ఏమైనా చూస్తే ఎవరో పెద్ద మనిషి ఇంట్లో నుంచి పారిపోయి వచ్చిన మనిషిలాగా కనిపిస్తుందని తెలుస్తుంది. లేదంటే ఎవరైనా నేతలతో పారిపోయి వచ్చిందనుకుంటా, అందుకే మనకి లెక్చర్ ఇస్తుంది అని ఇంకా ఎక్కువ మాట్లాడితే స్టేషన్లో నిలబెట్టి ఈమె సరదానంతా తీర్చాలి అన్నారు. ఇక స్టేషన్కి చేరుకోగానే ఆమెను నేరుగా లాకప్లో వేశారు. ఆల్రెడీ అక్కడ ఇంకా కొంతమంది మహిళా ఖైదీలు కూడా ఉన్నారు. అందులో నుంచి ఒక మహిళ మాట్లాడుతూ, ఏంటక్క నిన్ను ఎందుకు అరెస్ట్ చేశారని అడిగింది. దీంతో ఆ మేడం దీర్ఘంగా శ్వాస తీసుకుని మృదువైన స్వరంతో ఎలా సమాధానం ఇచ్చింది. ఒక పేదవాడికి సహాయం చేయాలనుకోవడం నా తప్పుగా మారింది అని నవ్వుతూ చెప్పింది. ఇక ఆమె మనసులో ఆలోచించడం మొదలుపెట్టింది. ఒకవేళ ఇప్పుడు నా నిజస్వరూపాన్ని బయట పెడితే ఎప్పుడే సమస్య తీరిపోతుంది అని అనుకుంది. కానీ ఆమె చూడాలనుకుంది ఏంటంటే పోలీసులు సాధారణ జనంతో ఎలా వ్యవహరిస్తారో చూడాలనుకుంది. కాబట్టి ఆమె అలాగే సైలెంట్గా ఉండిపోయింది. కొంతసేపటికి పోలీస్ ఇన్స్పెక్టర్ అక్కడికి వచ్చాడు. అతను కలెక్టర్ మేడం వైపు కోపంగా చూస్తూ అవహేళనగా నవ్వుతూ ఇలా అన్నాడు. వచ్చిందయ్యా ఇంకో వీర మహిళ సమాజాన్ని ఉద్ధరించడానికి. నడువు, ఇక్కడ సంతకం పెట్టు. సంతకం పెట్టి ఒప్పుకో, నువ్వు గవర్నమెంట్ పనికి అడ్డు తగిలావని ఒప్పుకో, లేదంటే నువ్వు రాత్రంతా ఇక్కడే ఉండాల్సి వస్తుందని బెదిరించాడు. ఇక ఆమె మాట్లాడుతూ, నేను ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి నేను సంతకం చేయనని ధైర్యంగా సమాధానం ఇచ్చింది. దీంతో ఇన్స్పెక్టర్ కోపంగా బల్ల గుద్దుతూ, ఏంటి నీ ధైర్యం, ఎందుకు మొండిగా ప్రవర్తిస్తున్నావు అంటూ అతను పక్కనే ఉన్న కానిస్టేబుల్ను పిలిచి, కానిస్టేబుల్, ఈమెను లోపలికి తీసుకెళ్ళు, ఈమెకు నచ్చచెప్పవయ్యా అంటూ అరిచాడు. ఇక మెల్లిగా పరిస్థితి ఇంకా గంభీరంగా మారింది. ఇక కలెక్టర్ మేడం ఘోరమైన కంపు వాసన వస్తున్న లాకప్లో కూర్చొని ఉంది. అక్కడ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. లాకప్లో ఉన్న ఇంకో మహిళ మాట్లాడుతూ, ఈ దేశంలో పేదోడి దుస్థితిని పట్టించుకునే నాదుడే లేడు. పోలీసులు మమ్మల్ని మనుషుల్లా కూడా చూడరు. చూడండి, మీ దగ్గర డబ్బు కానీ లేదా మీ వెనకాల ఎవరైనా పెద్ద మనిషి మిమ్మల్ని ఆదుకునేవారు లేకపోతే వీరు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడతారని చెప్పింది. దీంతో కలెక్టర్ మేడం మౌనంగా ఆలోచించసాగింది. నిజంగా సామాన్య ప్రజల పట్ల పోలీసులు ఎంత నీచంగా వ్యవహరిస్తారు అని. అయినా సరే తన నిజస్వరూపాన్ని ఇప్పుడే బయటపెట్టకూడదని నిర్ణయించుకుంది. ఇంకా కొంతసేపటి తర్వాత మేడంని లాక్కొచ్చిన ఇన్స్పెక్టర్ ఇద్దరు కానిస్టేబుల్తో పాటు లోపలికి వచ్చాడు. ఆమెను కోపంగా చూస్తూ, ఇంకా నీ పొగరు తగ్గలేదా? నడువు, సంతకం చెయ్యి, నీ చెయ్యి ఇటు ఇవ్వు అంటూ ఆమెపై అరిచాడు. దీంతో మేడం మాట్లాడుతూ, నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి నేను సంతకం చేయను అని ఆమె సమాధానం ఇచ్చింది. దీంతో ఇన్స్పెక్టర్ ముఖంలో కోపం కట్టలు తెంచుకుంది. ఇక ఇన్స్పెక్టర్ పక్కనే ఉన్న కానిస్టేబుల్కి సైగ చేశాడు. వెంటనే కానిస్టేబుల్ ముందుకొచ్చి మేడం జుట్టును బలంగా పట్టుకొని వెనక్కి లాగాడు. దీంతో ఆమె తల వెనుక వైపుకు వంగింది. ఇక ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ, ఇప్పుడు ఈమెతో బలవంతంగా సంతకం చేయించండి, బాగా బడాయి కొడుతుంది, ఏదో లీడర్ అయినట్లు అన్నాడు. ఇక కలెక్టర్ మేడం నొప్పిని భరిస్తూ, నేను ఒప్పుకునే ప్రసక్తే లేదు, ఇది తప్పు, ఇది అన్యాయమని గట్టిగా అరిచింది. ఇక కానిస్టేబుల్ వ్యంగ్యంగా నవ్వుతూ, ఏంటి న్యాయం కావాలా, నీకు ఇక్కడ మా చట్టం మాత్రమే అమలవుతుంది, ఇది మర్చిపోకు అన్నాడు. దీని తర్వాత అతను ఆమె చేతిలో బలవంతంగా పేపర్ మీద వేలిముద్ర వేయించాలి అని చూశాడు. కానీ మేడం మాత్రం తన బలమంతా ఉపయోగించి తన చెయ్యిని వెనక్కి లాక్కుంది. దీంతో ఇన్స్పెక్టర్ ఇంకా కోపంతో ఇంకా కానిస్టేబుల్ని పిలిచి ఇలా అన్నాడు, ఈమె గర్వాన్ని అనర్చండి, ఈమెకు మంచిగా నచ్చ చెప్పండి అన్నాడు. ఆ తర్వాత ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి మేడంని బలవంతంగా లాక్కెళ్ళి ఆమెను స్టేషన్ వెనుక ఉన్న ఒక గదిలోకి కింద తోసి పారేశారు. ఎక్కనైనా ఒప్పుకుంటావా లేక వేరే మార్గం చూపాలా అని ఒక కానిస్టేబుల్ మాడిపోయిన ముఖంతో కర్రను చేతులతో తిప్పుకుంటూ అన్నాడు. ఇక మేడం నిశ్శబ్దంగా అతని కళ్ళలోకి చూస్తూ నిలబడింది. కానీ తన నిజస్వరూపాన్ని బయటపెట్టే సమయం ఇంకా రాలేదు అనిపించింది. ఇక అదే సమయంలో బయట నుంచి ఎవరో నడిచి వస్తున్న శబ్దం వినిపించింది. కొద్దిసేపటికి మరొక పోలీస్ అధికారి లోపలికొచ్చాడు. లోపలికి వచ్చి కోపంగా ఇక్కడ ఏం జరుగుతుంది అంటూ అతను గట్టిగా అరిచాడు. దీంతో ఇన్స్పెక్టర్ ఒక్కసారిగా గాబరాగా మాట్లాడుతూ, సార్, ఈమె చాలా దురుసుగా ప్రవర్తిస్తుంది, చట్టాన్ని ఉల్లంఘిస్తూ ఉంది, ప్రభుత్వ పనులకు అడ్డుపడుతుంది అని చెప్పాడు.
దీంతో ఆ అధికారి, మీరు చెప్పేది నిజమేనా? మీరు ఈమెపై ఎందుకు దాడి చేస్తున్నారో చెప్పండి అంటూ ఆ అధికారి మేడం వైపు సందేహంగా చూశాడు. ఇక కలెక్టర్ మేడం సూటిగా అధికారి కళ్ళలోకి చూస్తూ ఇలా చెప్పింది, మీకు చట్టం గురించి ఏమాత్రం అవగాహన ఉన్నా మీకు తెలిసే ఉంటుంది కదా, ఎటువంటి తప్పు చేయకున్నా ఒక మహిళను ఇలా హింసించడం చట్టాన్ని ఉల్లంఘించడం అవుతుందని మీకు తెలియదా అని అడిగింది. దీంతో ఆ అధికారి కాసేపు నిశ్శబ్దంగా అలాగే ఉండిపోయాడు. తర్వాత అతను ఇన్స్పెక్టర్ వైపు కోపంగా చూస్తూ, ఎలాంటి సాక్ష్యాధారాలు లేకుండా ఈమెను ఎందుకు బంధించారు అన్నాడు. దీంతో ఇన్స్పెక్టర్ కాస్త అసహనంగా నెట్టూరుస్తూ, సార్, మేము ఈమెను రోడ్డుపై కొట్లాడుతుండగా పట్టుకున్నాం. ఈమె ప్రజలను రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తుంది. అందుకే మేము ఈమెను అదుపులోకి తీసుకోవాల్సి వచ్చిందని చెప్పాడు. ఇక పై అధికారి ఒక్కసారిగా లోపలికి తడిమి చూసి బలమైన స్వరంతో ఇలా అన్నాడు, మీరు ఏమీ నిరూపించలేకపోతే ఇన్ని గంటల పాటు ఈమెను ఎందుకు ఇక్కడ ఉంచారు? కొద్దిసేపటి తర్వాత ఆమెను వదిలేయండని చెప్పాడు. దీంతో ఇన్స్పెక్టర్ అసంతృప్తిగా మొహం పెట్టుకున్నాడు. కానీ పై అధికారిని అవమానించలేక ఆయన చెప్పినట్లు ఒప్పుకున్నాడు. ఇక పోలీసులు తమ కసి తీర్చుకోవడానికి మేడంకి కంపు కొడుతున్న ఒక పాత బ్లాంకెట్ని ఇచ్చారు. అలాగే తినడానికి పాచిపోయిన రాత్రి మిగిలిన ఆహారాన్ని పెట్టారు. కానీ మేడం మొహంలో ఏమాత్రం అసహనం లేకుండా ప్రశాంతంగా కూర్చొని ఉంది. ఈ సంఘటన ఆమె కోపాన్ని మరింత పెంచినా ఆమె సాధారణంగా ఉండాలి అనుకుంది. ఎందుకంటే సామాన్యులకు నిజంగా ఎలాంటి న్యాయం జరుగుతుందో పూర్తిగా తెలుసుకోవాలని ఆమె మనసులో ఉంది. ఇక మరుసటి రోజు ఉదయం ఇన్స్పెక్టర్ మళ్ళీ లోపలికి వచ్చాడు. ఇంకా నీ అదృష్టం బాగుంది, నీకోసం ఎవరో వచ్చి బెయిల్ మంజూరు చేయించాడని చెప్పారు. అప్పుడు మేడం మాట్లాడుతూ, అవునా, ఎవరొచ్చారని అడిగింది. ఆ నీలాంటి వాళ్ళను కాపాడడానికి ఎప్పుడూ ఎవరో ఒక మూర్ఖుడు వస్తాడు కదా అని అన్నాడు. దీంతో మేడం బయటకొచ్చింది. ఆమె బయటకొచ్చేసరికి పోలీస్ స్టేషన్ ముందు ఒక జర్నలిస్ట్ నిలబడి ఉన్నాడు. అతను మేడం గురించి సమాచారం తెలుసుకుని ఆమెకు అండగా నిలబడ్డానికి వచ్చాడు. మేడం, మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారని జర్నలిస్ట్ అడిగాడు. అప్పుడు మేడం మాట్లాడుతూ, ఏం లేదు, మానవత్వం చూపించినందుకు నాకు ఈ శిక్ష పడింది అని చిన్న చిరునవ్వుతో సమాధానం ఇచ్చారు. ఇక ఇప్పుడు మేడం ఆలోచనలో పడ్డారు. ఇప్పుడు నా నిజస్వరూపాన్ని బయట పెట్టాలా లేక ఇంకా వేచి చూడాలా అని ఆమె మనసులో అనుకున్నారు. ఇక అప్పుడే అక్కడ అనుకోని ఒక సంఘటన జరిగింది. స్టేషన్లో కొంతమంది పేదవారు ఫిర్యాదు చేయించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ పోలీసులు వాళ్ళ ఫిర్యాదును తీసుకోకపోగా వాళ్ళని అగౌరవపరుస్తున్నారు. ఇక మేడం ఏమీ చేయలేకే అక్కడ నిలబడి ఉంది. ఇక మేడం యొక్క నిజస్వరూపాన్ని బయటపెట్టే సమయం ఆసన్నమైంది. పోలీస్ స్టేషన్లో ఒక పెద్దావిడ కన్నీళ్లు కారుస్తూ వేడుకుంది. సార్, మా అబ్బాయిని ఎలాంటి తప్పు చేయకుండా అరెస్ట్ చేశారు, దయచేసి మాకు న్యాయం చేయండి అని వేడుకుంది. కానీ అక్కడున్న పోలీస్ అధికారి ఒక్కసారైనా ఆమె వైపు చూడలేదు. ఆమె ప్రశ్నకు బదులుగా సమాధానం ఇస్తూ, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నిన్ను కూడా లోపలేస్తానని భయపెట్టాడు. ఈ సంఘటన చూసి మేడం రగిలిపోయింది. కానీ ఎప్పటికీ తన అసలు రూపాన్ని బయట పెట్టదలుచుకోలేదు. సరైన సమయం కోసం వేచి చూస్తూ ఉండిపోయింది. ఇంతలో ఒక పోలీస్ ఆమె వద్దకు వస్తున్నాడు. అతని ఆలోచన ఏంటంటే, విలేకరుడు అడిగే ప్రశ్నలతో బయటపడాలంటే ముందు ఈమెను ఇక్కడి నుంచి వెళ్ళగొట్టాలి అని. మేడం వద్దకు వచ్చి ఇలా అన్నాడు, నువ్వు ఇంకా ఇక్కడే నిలబడి నాటకాలు చేయకు, నీకు బెయిల్ వచ్చింది, పోయి నీ పని చూసుకో అంటూ గట్టిగా అరిచాడు. దీంతో మేడం దీర్ఘంగా శ్వాస తీసుకుని చిన్న స్వరంతో ఇలా చెప్పింది, ఈ బెయిల్ ఎవరిచ్చారు? మీ బాబేమైనా ఇచ్చాడా? కాదు కదా, ఇంకెవరైనా ఉండి ఉంటారు, నువ్వేం పట్టించుకోవాల్సిన అవసరం లేదు అంటూ వ్యంగ్యంగా సమాధానం ఇచ్చింది. దీంతో ఆ పోలీస్ నవ్వాడు. అప్పుడే ఒక జర్నలిస్ట్ అక్కడికి వచ్చి ప్రశ్నించడం మొదలుపెట్టాడు. మేడం, మిమ్మల్ని ఏ కారణంతో అరెస్ట్ చేశారు పోలీసులు? మీకు అన్యాయం చేశారా అని అడిగాడు. దీంతో మేడం కాసేపు ఆలోచించి చిరునవ్వుతో తన జేబులో నుంచి ఫోన్ తీసి ఎవరికో కాల్ చేసింది. ఐదు నిమిషాల్లో మీరు స్టేషన్కి రండి, అలాగే కలెక్టర్ ఆఫీస్ని మొత్తం తీసుకుని రండని చెప్పింది. దీంతో ఇన్స్పెక్టర్ ముఖంలో భయం కనిపించింది. అతను కానిస్టేబుల్స్తో గాబరాగా ఇలా అన్నాడు, ఈమె ఏదైనా పెద్ద అధికారిని అయితే కాదు కదా అని అంటూ ఉండగా కాసేపట్లోనే పోలీస్ స్టేషన్లో హడావిడి మొదలైంది. సైరన్ మోగించుకుంటూ పలు వాహనాలు స్టేషన్కి చేరుకున్నాయి. అందరికంటే ముందు ఓ పెద్ద ప్రభుత్వ అధికారి కారులో నుంచి దిగాడు. తర్వాత కొంతమంది పోలీస్ ఉన్నతాధికారులు దిగారు. ఇక మరొక వైపు మేడం నిశ్చలంగా నిలబడి తన వెంట్రుకలను సరిచేసుకుంటూ గంభీరంగా, నేను ఒక జిల్లా కలెక్టర్ని అని చెప్పింది. దీంతో ఒక్కసారిగా పోలీసులు షాక్కి గురయ్యారు. ఇన్స్పెక్టర్ కాళ్ళు వణకం మొదలుపెట్టాయి. అతను మేడం ముందు తల దించుకున్నాడు. ఏ పోలీసులైతే నిన్నటి వరకు మేడంని చెంపదెబ్బ కొట్టారు, ఆమెను హింసకు గురి చేశారు, వాళ్ళు ఇప్పుడు తాము చేసిన పనికి సిగ్గుతో తల వంచుకున్నారు. దీంతో జర్నలిస్ట్ వెంటనే కెమెరా ఆన్ చేసి, ఒక జిల్లా కలెక్టర్ని కూడా పోలీసులు విచక్షణ లేకుండా అరెస్ట్ చేస్తున్నారు, మరి సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి అని సంచలనంగా ప్రశ్నించాడు. దీంతో మేడం దీర్ఘంగా శ్వాస తీసుకుని బలం కూడగట్టుకుని చెప్పడం ప్రారంభించింది. నిన్నటి వరకు నేను కూడా చూశాను, పోలీసుల నిరపరాధులను వేధించడమే కాదు, మహిళలను కూడా అవమానిస్తున్నారు. కానీ ఇకపై వీళ్ళ దౌర్జన్యాలు సాగవంటూ హెచ్చరించింది. ఇన్స్పెక్టర్ భయంతో మోకాళ్ళ మీద పడిపోయి, మేడం మమ్మల్ని క్షమించండి, మాకు మీ గురించి తెలియదని వేడుకున్నాడు. దీంతో మేడం అతని మాటలను ఖండిస్తూ, ఒకవేళ నేను కలెక్టర్ని కాకుండా ఒక సామాన్యురాల్ని అయి ఉంటే నన్ను ఇలాగే కొట్టేవారా? ఇది ఎక్కడి న్యాయం అని ప్రశ్నించింది. దీంతో పోలీస్ స్టేషన్లో ఒక్కసారిగా నిశ్శబ్దం నెలకొంది. నిన్నటిదాకా దౌర్జన్యంగా ప్రవర్తించిన పోలీసులు ఇప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయారు. మేడం తన ఫోన్ తీసుకుని ఆదేశాలు జారీ చేసింది. ఈ ఘటనలో పాల్గొన్న వారందరినీ వెంటనే సస్పెండ్ చేయండి, ఇకపై నా జిల్లాలో సామాన్య ప్రజలకు అన్యాయం జరగకూడదు అని హెచ్చరించింది. ఇక ఇన్స్పెక్టర్ మరియు మిగిలిన పోలీసులు వణుకుతున్నారు. ఇప్పుడు మా కెరియర్కి గండిపడిందని పోలీసులు ఒకరి ముఖంలో ఒకరు చూసుకుంటున్నారు.
మొత్తానికి నిజమైన న్యాయం అంటే ఇదే. మేడం తీసుకున్న చర్యలు పోలీసులకు గుణపాఠంగా మారాయి. పోలీసులు మళ్ళీ ఆమెను రిక్వెస్ట్ చేయడం మొదలుపెట్టారు. దీంతో ఆమె చిన్న స్వరంతో, నేను జిల్లా కలెక్టర్ కాకపోయినా ఇలాగే కొట్టేవారా? ఒక సాధారణ మహిళను ఇలాగే అవమానించేవారా అని ప్రశ్నించింది. ఇన్స్పెక్టర్ తల దించుకుని నిలబడ్డాడు. కానీ కొంతమంది పోలీసులు ముఖాల్లో మాత్రం ఇప్పటికీ గర్వం కనిపించింది. వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, ఇది నిజమా, మనం నిజంగా ఇంత పెద్ద చిక్కుల్లో పడిపోయామా అని వారు అనుకుంటున్నారు. ఈ సంఘటన అప్పటికే మీడియాలో లీక్ అయిపోయింది. విలేకరులు లైవ్లో రికార్డింగ్ చేస్తున్నారు. మేడం దీర్ఘంగా శ్వాస తీసుకుని మాట్లాడింది. వినండి, ఈ స్టేషన్లో జరుగుతున్న దురాగతాలను ప్రతి వారు సాక్షులే. నేను నా కళ్ళారా చూశాను. వీళ్ళు వృద్ధురాల్ని తిడుతూ తరిమేశారు. పేద కార్మికుడి ఫిర్యాదును పట్టించుకోలేదు. నన్ను జైల్లో వేసి కొట్టారు. ఇదేనా న్యాయం అంటే అని ప్రశ్నించింది. ఇక దీంతో వెనకాల నిలబడి ఉన్న కొంతమంది పేదవాళ్లు ముందుకొచ్చి ఏడుస్తూ మేడం కాళ్లపై పడి వాళ్ళ బాధలను చెప్పడం ప్రారంభించారు. పోలీసులు తమ వద్ద నుంచి డబ్బులు తీసుకుంటారు, కానీ నిర్దోషులను అబద్ధపు కేసుల్లో ఇరికిస్తారని, మా ఆడపిల్లలను వేధిస్తారని ఒక వృద్ధుడు ఉద్వేగంతో గట్టిగా ఏడుస్తూ మా పేదవాళ్ళకి న్యాయం దొరకదా అంటూ అరిచాడు. దీంతో కలెక్టర్ మేడం తాను పిలిచిన తమ అధికారులను ఆదేశించింది. ఇక్కడ ఉన్న బాధితుల ఫిర్యాదులను వెంటనే నమోదు చేయండి. ఇక మీదట నా జిల్లాలో ఎవరూ అన్యాయంగా బాధపడకూడదు అని ఆదేశించింది. తర్వాత ఆమె వెంటనే ఉన్నత అధికారులకి కాల్ చేసి, సార్, నేను జిల్లా కలెక్టర్ని, నేను స్వయంగా పోలీసుల హింసను అనుభవించాను. వెంటనే ఈ స్టేషన్పై విచారణ జరిపి బాధ్యులపై సరైన చర్య తీసుకోవాలని, సస్పెండ్ చేయాలని చెప్పింది. ఇక ఇన్స్పెక్టర్ పక్కనే ఉన్న కానిస్టేబుల్ని తడబడుతూ ఇలా అడిగాడు, ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆలోచించడానికి కూడా సమయం లేదు. కొద్దిసేపట్లోనే జిల్లా ఉన్నతాధికారులు స్టేషన్కి చేరుకున్నారు. జిల్లా అధికారులు కలెక్టర్ మేడం ముందు తల వంచి, మేడం, ఈ ఘటన జరగడం చాలా సిగ్గుచేటు. దీనికి మేము బాధ్యత తీసుకుంటాం. వీరిపై తగిన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇక కలెక్టర్ మేడం దీర్ఘంగా శ్వాస తీసుకుని మాట్లాడుతూ, ఈ స్టేషన్లో ప్రతి మూలకు సీసీటీవీలు ఏర్పాటు చేయండి. ఇక్కడ ఎవరు అన్యాయంగా హింసించకూడదు. నేను స్వయంగా వచ్చి పరిశీలిస్తానని ఆదేశించింది. తర్వాత ఆమె ఇన్స్పెక్టర్ వైపు గంభీరంగా చూస్తూ, నువ్వు నీ యూనిఫామ్ని నీచంగా మార్చేసావు. నీ ఉద్యోగం ఎలాగో ఓడిపోతుంది. ఇప్పుడు జైలుకు కూడా వెళ్లాల్సిందే అని అంది. ఇన్స్పెక్టర్ కన్నీళ్లు పెట్టుకుని, మేడం, దయచేసి నన్ను క్షమించండి. నా కుటుంబం మొత్తం ఆకలితో చనిపోతుంది. నా తల్లి అనారోగ్యంతో ఉంది అని వేడుకున్నాడు. కానీ మేడం ముఖంలో ఎలాంటి మార్పు లేదు. ఆమె కూల్గా మాట్లాడుతూ, నువ్వు ఒక పేద మహిళపై దాడి చేసినప్పుడు నీకు నీ కుటుంబం గుర్తు రాలేదా? నువ్వు పేదవారి డబ్బులు తీసుకున్నప్పుడు నీకు మీ అమ్మ గుర్తుకు రాలేదా అని ప్రశ్నించింది. స్టేషన్ మొత్తం నిశ్శబ్దంగా మారింది. ఇన్స్పెక్టర్ తల దించుకొని నిలబడ్డాడు.
అతనికి కన్నీళ్లు ఆగడం లేదు. కానీ ఇప్పుడు ఏమీ మారదు. ఇక కలెక్టర్ మేడం మీడియా వైపు చూసి చెప్పింది ఏంటంటే, చట్టం కంటే ఎవరూ పెద్దవారు కాదు. పోలీసులు రక్షకులైతే గౌరవం దక్కుతుంది, కానీ దౌర్జన్యం చేస్తే వారికి ఎక్కడా చోటు ఉండదు అని హెచ్చరించింది. ఇక ఈ ఘటన వెంటనే వైరల్ అయిపోయింది. సోషల్ మీడియాలో వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. జిల్లా ప్రజలు మేడం ధైర్యానికి, నిజాయితీకి అభినందనలు చెబుతున్నారు. ఇకపై ప్రజలు పోలీసులకు భయపడే రోజులు కాదు, పోలీసులు ప్రజల పట్ల బాధ్యతగా ఉండే రోజులు వచ్చాయి అనుకున్నారు. ఈ ఘటన ప్రతి ప్రభుత్వ అధికారికి గుణపాఠంగా మారింది. కలెక్టర్ మేడం తన అధికారాన్ని స్వార్థం కోసం కాకుండా జనాల మేలు కోసం ఉపయోగించారు. ఈ సంఘటన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లో భారీ మార్పులు వచ్చాయి. అక్రమాలకు పాల్పడిన పోలీసులను సస్పెండ్ చేసి వారి స్థానంలో నిజాయితీ, నిబద్ధత ఉన్న కొత్త అధికారులను నియమించారు. కలెక్టర్ మేడం తేల్చి చెప్పింది ఏంటంటే, ఎవరైనా తప్పు చేస్తే వారు ఎప్పటికీ తప్పించుకోలేరని హెచ్చరించింది. ఇక కొన్ని రోజులు గడిచాక కలెక్టర్ మేడం మీడియా ముందు ఒక ప్రకటన చేశారు. ఎప్పటి నుంచి ప్రజలు పోలీసులపై నమ్మకం పెంచుకుంటున్నారు. కానీ ఇదే సమయంలో మన అధికారాన్ని కేవలం చట్టాన్ని అమలు చేయడం కాకుండా ప్రజల మేలు కోసం ఉపయోగించాలి. ప్రతి పౌరుడికి మన సేవ అందేలా కష్టపడాలని ఆమె చెప్పింది. ఆమె మాటలు జిల్లా మొత్తానికి కొత్త ఆశను ఇచ్చాయి. ఇప్పటి వరకు పోలీసులకు భయపడ్డ ప్రజలు ఇప్పుడు వాళ్ళకి సహకరిస్తున్నారని ఈ సంఘటన ద్వారా తెలుస్తుంది. తప్పు చేసిన పోలీసులకు తమ తప్పిదం అర్థమైంది. గౌరవాన్ని కోల్పోవడం, కెరియర్ నాశనం అవడం ఏంటో అనేది తెలుసుకున్నారు. కలెక్టర్ తీసుకున్న నిర్ణయం వారికి పెద్ద గుణపాఠం. అధికారాన్ని దుర్వినియోగం చేస్తే అదే అధికారం ఒకరోజు మన మీదే తిరగబడుతుంది అని తెలిసింది. ఈ సంఘటన సమాజంలో నిజాయితీ, న్యాయం ఎంత ముఖ్యమో నిరూపించింది. ఇక కలెక్టర్ మేడం తన అధికారాన్ని కేవలం పోలీసులను శిక్షించడానికే కాదు, పేదవారి హక్కులను రక్షించడానికి కూడా ఉపయోగించింది. ఇక ఆమె నిరూపించింది ఏంటంటే, సమాజంలో మార్పు రావాలంటే మనం ముందుకు రావాలి, ఇతరుల మీద ఆశలు పెట్టుకోవద్దు. ఇది మనందరికీ ఒక పెద్ద గుణపాఠం. ధైర్యంగా నిలబడితే ఎంతటి అన్యాయమైనా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. నిజాయితీ, న్యాయం, కర్తవ్యం పట్ల నిబద్ధత ఉంటేనే బలమైన సమాజాన్ని నిర్మించగలం. ఈ కథ మనకు మరొక పాఠం నేర్పిస్తుంది. మనం మౌనంగా ఉండకుండా నిజానికి అండగా నిలిస్తే సమాజంలో మార్పు వస్తుంది. ఒక వ్యక్తి తీసుకున్న సరైన నిర్ణయం సమాజానికి కొత్త దిశను చూపించగలదు అని ఈ సంఘటన మరోసారి నిరూపించింది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.